హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. బాగుంటారు కూడా, బాగుండాలి అని కూడా నేను దేవుణ్ణి కోరుకుంటాను. ఇప్పుడైతే నేను ఇంట్లో ఉన్నాను. నేను 2 డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టడం లేదు, మీరు చూసే ఉంటారు. ఎందుకంటే నిన్న మొన్నంతా జర్నీలో ఉన్నాను. అంత ముందు రోజు కుదరలేదు వీడియోస్ పెట్టడానికి. ఈరోజు ఇంట్లో ఉన్నాను. ఈరోజు అయితే వీడియోస్ పెడుతున్నాను. నేను 10 రోజుల పైనే భద్రాచలంలో ఉన్నాను. అక్కడ వీడియోస్ అన్నీ పెట్టాను. అయితే నేను గోదావరి మధ్యలో ఒక శివాలయం ఉంది, అక్కడికి వెళ్తున్నానని కొన్ని వీడియోస్ పెట్టాను. అయితే ఆ వీడియోస్ గురించి కొన్ని చెప్పాలి మీకు. ఎందుకంటే అది 2 కిలోమీటర్లు గోదావరిలో నడవాలి, నీళ్ళల్లో ఇసుకలో నడవాలి. అదంతా వీడియోస్ పెట్టాను. అయితే వెళ్ళేటప్పుడు మాకు బాగుంది. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎంట్రన్స్లోనే మేము చెప్పులు విడిచేసి వెళ్ళాము. ఇసుక నీళ్ళే కదా అని చెప్పి చెప్పులు విడిచేసి వెళ్ళాము. వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడికి మామూలుగా అయితే శివాలయంలోకి ఓన్లీ శివరాత్రి రోజే వెళ్తారంట, మిగతా టైంలో అసలు వెళ్ళరంట, వెళ్ళటానికి అవ్వదంట. శివరాత్రి రోజు మట్టుకే వెళ్తారంట. అది ప్రతి సంవత్సరం తక్కువ వస్తారంట జనం. ఈ సంవత్సరం బాగా వచ్చారంట. వాళ్ళకు కూడా అసలు అంత అంచనా లేదంట, అంత జనం వచ్చారు. బాగా రష్గా ఉంది. దర్శనం చేసుకున్నాము. అంత అసలు ఈ అయితే చేయలేకపోయారు అక్కడ, వాళ్ళకే తెలియదు అంట, ఇంత జనం వస్తారు అనుకోలేదు అని అంటున్నారు వాళ్ళే అన్నారు అక్కడ వాళ్ళు, కమ్యూనిటీ వాళ్ళు. అయితే మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు కాళ్ళు మాడిపోయినాయండి. మీకు ఆ వీడియో కూడా పెట్టాను. అయినా సగం మధ్యలోకి వచ్చాము, 1 కిలోమీటర్ వచ్చాము. వచ్చాకైతే నడవటం కష్టమైపోయింది. అటు వెనక్కి వెళ్ళలేకపోయాం, ఇటు ముందుకి రాలేకపోయాం. కాళ్ళు బాగా మాడిపోతున్నాయి. పాపం వెళ్ళే వాళ్ళంతా చెప్పులు వేసుకుని వెళ్తున్నారు, కానీ మమ్మల్ని చూసి అయ్యో పాపం అనుకుంటున్నారే తప్ప ఎవరు ఏం చేయలేకపోయారు. అసలు అందరం చెప్పులు 5-6 వెళ్ళాము, అందరం చెప్పులు ఎంట్రన్స్లో ఇడిచేసి వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలో ఉన్నాము, అసలు 2 అడుగులు కూడా వేయలేకపోతున్నాం ఇసుకలో. అయితే పాపం ఎవరో ఇద్దరు మా పెద్ద పాప వాళ్ళ చిన్న పాపను ఒక ఆయన ఎత్తుకొని తీసుకెళ్ళి నీళ్ళ దగ్గర దింపారు. మా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప ఇంకొక ఆమె ఉంది, ఆయన ఒక ఆయన ఎవరో పాపం వైట్ బట్టలు వేసుకున్నారు. పాపం ఆయన మంచిగా ఇదిగా ఉన్నారు. ఆయన చూడలేక వాళ్ళ పాపను తీసుకెళ్ళి నీళ్ళల్లో వదిలేసి ఇంకొక నలుగురు వెనకాల ఉన్నాము. అసలు నడవలేక ఇట్లా చీర చెంగు కాళ్ళకు పెట్టుకొని నుంచుని పోయాము మధ్యలో. అయితే ఆయన కచ్చీపు తీసి ఒకళ్ళకే హెల్ప్ చేయగలిగారు. ఆయన కచ్చీపు తీసి 2 సగాలు చేసి మా పాప వాళ్ళ ఫ్రెండు వాళ్ళ చెల్లికి కాళ్ళు కట్టుకమ్మా అని చెప్పేసి కచ్చీపు చింపి ఆ కచ్చీపు కాళ్ళకు కట్టుకోమని ఇచ్చారు. చూడలేక అట్లా ఎండకి ఆ కాళ్ళు మాడిపోయి బొబ్బలు వచ్చేసి అట్లా ఉంటే అది చూడలేక ఆయన ఇచ్చారు. అసలు ఆయన అయితే నాకు భలే దేవుళ్ళలాగా అనిపించారండి. ఆ టైంలో ఆ హెల్ప్ చేయటం అందరికీ అవ్వదు. అందరూ చూస్తున్నారు పాపం అంటున్నారే తప్ప ఎవ్వరు చేయలేకపోయారు. ఆ ఐడియా వచ్చింది ఆయనకి. ఆ కర్చీపు చింపి ఆయన రెండు కాళ్ళకి రెండు కట్టు కమ్మాలు ఇచ్చారు, ఒకరికే చేశారు. అప్పుడు ఆయన ఇచ్చినాక మాకు ఐడియా వచ్చి మా కర్చీపు చింపి మేము కట్టుకున్నాము. అట్లా కొంచెం నీళ్ళ దగ్గర దాకా వచ్చేసాము కర్చీపులు కట్టుకుని. ఆయన అమ్మ నేను ఈ హెల్ప్ మీకు చేశాను, మీరు ఇట్లా ఎవరన్నా ఇబ్బంది పడితే 10 మందికి హెల్ప్ చేయండి, అదే చాలు అన్నారు. ఆయన వెళ్తా వెళ్తా ఒక మాట చెప్పారు. అసలు నిజంగా అండి అలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అని అయితే నాకు అప్పటికప్పుడు అనిపించింది. ఆ శివుడే వచ్చి ఆయన రూపంలో అలా చెప్పాడేమో అని నాకైతే చాలా బాగా అనిపించింది. అట్లాంటి సాయం చేసిన వాళ్ళని మట్టుకు ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాంటి టైంలో ఆ ఐడియా వచ్చి అలాంటి సాయం చేసిన వాళ్ళని మట్టుకు మర్చిపోకూడదు ఎప్పటికీ. ఎందుకంటే అంత బాగా ఆయన ఆ కర్చీపు తీసి అట్లా ఇవ్వాలి అనే ఐడియా వచ్చింది అంటే దానికి పాపం దింపొచ్చి మళ్ళీ ఇంకా నేనేం చేయగలను అని ఆ కర్చీపు తీసి రెండు సగాలు చేసి అది రెండు కాళ్ళకి కట్టుకోమని ఐడియా రావటం చాలా అందరికీ రాదు కదండి. ఎంతో మంది వెళ్తున్నారు గుడికి, చూస్తున్నారు, అయ్యో చెప్పులు తెచ్చుకోలేదా అంటున్నారే తప్ప ఎవరు ఏమి చేయలేకపోయారు. ఆ టైంలో ఆయనకి ఐడియా వచ్చింది, ఆయన హెల్ప్ చేశారు, చాలా మంచి అనిపించింది. ఆయన మట్టుకి ఎప్పటికీ thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అయితే ఆ గుడి మామూలుగా ఈ సంవత్సరం నీళ్లు గోదావరిలో లేకపోవటం మూలాన అంత జనం వచ్చారనేసి అంటున్నారు. నిజమే, నీళ్ళు అయితే తక్కువే ఉన్నాయి, కానీ బట్టలన్నీ తడిసిపోయి దిగేసి వెళ్తాం అయితే అందరూ అట్లా చేస్తున్నారు. జనం బాగా వచ్చారంట, వచ్చారు, మేము ఉన్నాం. కానీ నైట్ ఇంకా ఎక్కువ వస్తారంట, జాగారం చేస్తారంట, బాగా ఫేమస్ అంట ఆ గుడి. మా పాప వాళ్ళు అక్కడ ఉన్నా కూడా ఎప్పుడు వెళ్ళలేదంట. ఈ సంవత్సరం అయితే మేము ఉన్నాం అనేసి మా పాప వెళ్దామని అంది, వెళ్ళాము. బాగా ఫేమస్ అంట. అక్కడ శివుడు కనపడ్డాడు, శివుడే అక్కడ వెలిసాడు అని అక్కడ వాళ్ళు చెప్పారు. అయితే విగ్రహం రూపంలోనే ఉన్నాడు స్వామి. మామూలుగా లింగాకారం అది వేరేగా ఉంది, విగ్రహాలే ఉన్నాయి, శివుడి విగ్రహాలే ఉన్నాయి. చాలా హైట్, 100 అడుగుల హైట్ లో ఉంటాడు స్వామి. గోదావరి అయితే చుట్టూ గోదావరి ఉంటది, మధ్యలో ఉంటది గుడి. మామూలు టైంలో ఎవ్వరూ వెళ్ళరంట, శాసనం కూడా చెయ్యరంట. ఓన్లీ ఆ శివరాత్రి రోజే పూజారులు కానీ అట్లా వెళ్తారంట అక్కడ వాళ్ళు చెప్పారు. పూజారులు వాళ్ళు, వేరే టీవీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి వీడియోస్ తీసుకుంటున్నారు. మేమైతే ఆ జనంలో ఎక్కువసేపు ఉండలేకపోయాం, ఖాళీ తక్కువ ఉంది పైన. మేము కిందకు వచ్చేసేసాము, ఎండ కూడా ఎక్కువ అయిపోతుందని చెప్పేసి కిందకు వచ్చేసేసాము. టీవీ ఛానళ్ళు చాలా మంది వచ్చి అక్కడ వీడియోస్ అవి చేశారు, అవి వచ్చే ఉంటాయి మీకు ఫోన్లో. అది మేము కూడా ఆ టైంలో అక్కడే ఉన్నాము.
ఒక పూజారి గారు చెప్పారు. చాలా ఫేమస్ ఇది. అక్కడ శివుడు వెలిసాడు, ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉందంట అక్కడ. కానీ అక్కడ నుంచి చూస్తే మామూలుగా భద్రాచలం బ్రిడ్జి కొంచెం కనపడిద్ది. అక్కడ నుంచి చూస్తే కొంచెమే కనపడిద్ది బ్రిడ్జి. అంత బ్రిడ్జి దూరంలో ఉంటది గుడి అయితే. బ్రిడ్జి మీద నుంచి చూస్తే గుడి కనపడదు. చాలా బాగా. ఓకే, ఎప్పుడైనా సరే మీరు భద్రాచలం వెళ్తే అవకాశం ఉంటే మటుకు ఆ గుడికి వెళ్ళి రండి, ఖచ్చితంగా చూడాలి. అక్కడ స్వామిని అయితే మట్టుకి దర్శనం చేసుకోవాలి. ఓకే, వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది, నేను టైము ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేనైతే ఈ రోజుకి ఇంతవరకే. రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకో విషయంతో నేను మీతో మళ్ళీ జాయిన్ అవుతాను. Okay, bye.